Baahubali cinema చూశాక కొన్ని రోజుల పాటు Baahubli ని కట్టప్ప ఎందుకు చంపాడు అన్న ప్రశ్న ప్రేక్షకుల్ని వేధిస్తుంది. ఇప్పటికీ ఆ ప్రశ్న జనాల్ని వెంటాడుతుంది. అయితే కొన్ని రోజులుగా మాత్రం Baahubli ప్రశ్న పక్కకు వెళ్ళిపోయింది. కబాలి ఎప్పుడు విడుదలవుతుంది అనే ప్రశ్న సౌత్ ఇండియన్ ఆడియన్స్ ను వేధిస్తోంది. కబాలి రిలీజ్ డేట్ విషయంలో రెండు నెలలుగా నడుస్తున్న డ్రామా అంతా ఇంతా కాదు. ఇప్పటికే ఐదారు సార్లు ఈ సినిమా రిలీజ్ డేట్ మారింది. ఈ దెబ్బకు జనాలు ఎంత అసహనానికి గురయ్యారంటే జులై ఇరవై రెండున రిలీజ్ పక్కా అని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతున్నా, కొన్ని చోట్ల ప్రీమియర్ షోలకు సన్నాహాలు కూడా సాగుతున్నా స్పందించట్లేదు. దర్శక నిర్మాతల నోటి నుంచి విడుదల తేదీ గురించి సమాచారం వస్తే తప్ప నమ్మే పరిస్థితుల్లో లేరు జనాలు. అయితే ఈ రోజు కబాలి సెన్సార్స్ చేస్తున్నారని, ఇవాళో రేపో రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడం ఖాయమని అంటున్నారు. ఈ సినిమా సెన్సార్స్ కబుర్లు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. కబాలి నిడివి రెండు గంటల ముప్పై రెండు నిమిషాలని, సినిమాలో రజనీ విశ్వరూపాన్ని చూడొచ్చని, ఇరవై నిమిషాల ఫ్లాష్ బ్యాక్ అదిరిపోతుందని, ఫ్లాష్ బ్యాక్ లో రజనీ ఎనభైలలో సినిమాకు హైలైట్ గా నిలుస్తుందని సోషల్ మీడియాలో డిస్కషన్ నడుస్తుంది. ఇలాంటి ముచ్చట్లు ఇప్పటికే ఆకాశాన్నంటుతున్న అంచనాల్ని మరింత పెంచేస్తున్నాయి. ఇంతకీ కబాలి దర్శనం ఎప్పుడన్న క్లారిటీ ఎప్పుడొస్తుందో ఏంటో మరి.